ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోని అధికారులు ఎస్సీ గురుకుల విద్యార్థులపై వివక్ష చూపుతున్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి టాయిలెట్లు వారే కడుక్కోవాలని ఆదేశాలు ఇవ్వమని ముఖ్యమంత్రికి సూచించారు. ఎస్సీ గురుకులాలను ఎందుకు గోసపెడుతున్నారు, అలుగు వర్సికి ఎందుకు కక్ష కట్టారని నిలదీశారు. 30 ఎస్సీ గురుకులాల డిగ్రీ కళాశాలల్లో ఇప్పటి వరకు ప్రవేశాలు చేపట్టలేదని, కుట్రతో మూసేయాలని చూస్తున్నారని ఆరోపించారు. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ పేరిట రేవంత్ రెడ్డి పెద్ద కుట్ర తెరలేపుతున్నారని విమర్శించారు. పేద ప్రజల పిల్లలను బానిసలుగా చూసే అధికారిని ఇక్కడి నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు.
ఎస్సీ గురుకులాల సెక్రటరీ గారు గత 4-5 రోజుల నుంచి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. విద్యార్థులు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటే తప్పేంది? నేను ఇలా రేవంత్ రెడ్డి గారిని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా, అయ్యా మీ టాయిలెట్ మీరే కడుక్కుంటున్నారా? ఈ అధికారి చాలా నిర్భయంగా ఎస్సీ వర్గాల మీద వివక్ష చూపుతా ఉన్నది. చీపురు కట్ట పట్టుకొని బకెట్ పట్టుకొని నీ టాయిలెట్ కడుక్కో రేవంత్ రెడ్డి, మీ అధికారులతో కడిగించు. నువ్వు ముందు మీ ఇంట్లో సంస్కరణలు స్టార్ట్ చేసి అప్పుడు మా పేదల ఇళ్ళకి రా.